హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ భూమి శారదనైతే చూసుకుంటూ ఉంటే సడన్గా శారదకైతే సీరియస్ అయిపోతుందనమాట. అలా సీరియస్ అవ్వగానే భూమి అయితే డాక్టర్ డాక్టర్ అని గట్టి గట్టిగా అరుస్తూ డాక్టర్ని అయితే పిలిచేస్తుందనమాట. అలా పిలవగానే డాక్టర్స్ అయితే వచ్చేసి చెక్ చేస్తారనమాట. చెక్ చేయగానే గగన్కి అయితే ఈ విషయం చెప్తారనమాట. అంటే శారదకి ఇప్పుడు మీ పేషెంట్కి మేము తొందరగా ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేసినా కూడా బతుకుతుందో లేదో అదైతే మేము గ్యారంటీ ఇవ్వలేము, కాకపోతే ఖచ్చితంగా ఆపరేషన్ అయితే చేయాలి అని అనడంతో గగన్ అయితే అక్కడే కుప్పకూలి చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. అలా ఏడుస్తూ ఉంటే ఒక బామ్మ ఏం జరిగింది బాబు అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే వాళ్ళ అమ్మ గురించి అంతా మొత్తం చెప్పేసరికి అప్పుడే ఆ బామ్మ ఏమంటుందంటే, సరే బాబు నువ్వు ఏది దీని గురించి బాధపడే అవసరం లేదు, ఇక్కడే ఒక అమ్మవారు ఉంది, ఆ అమ్మవారికి 1016 ఉండిలో వేస్తే మీ అమ్మ ఎంత ప్రమాదంలో ఉన్నా కూడా కోలుకుంటుంది. కాబట్టి నువ్వు ఏం చేయాలి అంటే ఇప్పటికిప్పుడే నీ కష్టార్జితంతో, ఎవరి కష్టార్జితం కాదు, నీ కష్టార్జితంతో నువ్వు శ్రమపడి 1016 అలా సంపాదించి ఆ దేవుడి హుండీలోన నువ్వు డబ్బులు వేస్తే ఖచ్చితంగా నీకు మీ అమ్మ కోలుకుంటుంది బాబు అనేసి అనడంతో గగన్ అయితే వెనక ముందు ఆలోచించకుండా బయటికైతే పరిగెత్తి వెళ్తాడనమాట. అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే అక్కడ ఇల్లు కడుతూ ఉన్నారనేసి, సార్ సార్ ఏదో ఒకటి పని ఇస్తారా, నేను ఏదైనా పని చేస్తాను అనేసి అనడంతో గగన్ని పైనుంచి కింద వరకు చూసేసి, అంటే ఆఫీసర్ లాగా ఉన్నాడు, అలాంటిది ఈయనకి ఎలా పని ఇవ్వాలి అనేసి నా దగ్గర ఏం పని లేదు అనేసి అనడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మరి ఇంకో ప్లేస్కి వెళ్ళేసరికి అక్కడ కూడా సేమ్ ఇదే జరుగుతుందనమాట. ఏదైనా పని ఉంటే ఇవ్వండి సార్ అనేసి అడగడంతో పనేం లేదు అనేసి గగన్ అయితే వెళ్ళగొడతారనమాట. అలా ప్రతిసారి ప్రతి దగ్గరికి వెళ్ళేసరికి అలా వెళ్ళగొడుతూ ఉంటే గగన్ అయితే అలిసిపోతాడనమాట. ఇక ఏం చేయాలో అర్థం కాక అలా అక్కడ కుప్పకూలిపోతాడనమాట. భూమి ఇదంతా చూసేసి చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన గగన్కి భూమి ఏదైనా సహాయం చేసి ఎలాగోలాగా పని సంపాదించి గగన్కి పని చెప్పి పని చేయించి ఆ డబ్బులు సంపాదించి అమ్మవారు హుండీలోన డబ్బులు వేయనున్నారా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. అంటే శారదని ఈలోపు అపూర్వ ఏమైనా చేయనుందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.